రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని విమర్శించారు వైసీపీ మాజీ మంత్రి విడదల రజని. దానికి నిదర్శనం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడిని జైల్లో పెట్టడం, అలాగే అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇంటిపై దాడులు చేయడమని అన్నారు. సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులతో విడదల రజని ఎమ్మెల్సీ చంద్రశేఖర్తో కలిసి ములాఖాత్ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాక్షస పాలన కొనసాగుతుందన్నారు. కార్యకర్తల ఇళ్లపై పెట్రోల్ బాంబులతో విరుచుకుపడటం చరిత్రలో ఎప్పుడూ చూడలేదన్నారు. వైసీపీ నాయకులు ఏది మర్చిపోరని, అంతకు రెండింతల వడ్డీతో సహా కలిపి ఇస్తామని హెచ్చరించారు.
మనం చూస్తూ ఉన్నాము ఈ రీసెంట్ టైమ్స్లో వరుసగా ఏ విధంగా మాజీ మంత్రుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడి చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాము. అంబటి రాంబాబు గారి మీద సుమారు 8 గంటల పాటు ఇళ్ల మీద దాడి, ఇంటిని ధ్వంసం చేయడము, ఆ తర్వాత ఆఫీస్ మీద నిప్పేయడము, కార్లు తగలబెట్టడము, ఏ విధంగా తన్ని అరెస్టు చేసి స్వయంగా ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి, ఎమ్మెల్యే భర్త సీన్లోకి వచ్చి దాడి జరిగే కొన్ని గంటల ముందు కేంద్ర మంత్రి రాంబాబు గారికి సినిమా చూపిస్తామని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రమంతా కూడా చూశారు. ఏ విధంగా దాడులు చేస్తున్నారు, అధికార పార్టీ దాడులకు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. అలాగే జోగి రమేష్ గారు ఆయనని వరుసపెట్టి ఇబ్బందులు పెడుతూ వచ్చారు. పెట్రోల్ బాంబుల సంస్కృతి ఎప్పుడు లేదు మన రాష్ట్రంలో, మొదటిసారి చూస్తూ ఉన్నాము. జోగి రమేష్ గారి ఇంటి మీద నిప్పేసి పెట్రోల్ బాంబులేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ మినిస్టర్స్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారనేది రాష్ట్రం మొత్తం కూడా చూస్తుంది. అలాగే నా మీద వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి పూజలు నిర్వహించి బయటికి వస్తే నా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, కారు మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, తిరిగి మళ్ళా గుడికి వచ్చినందుకు నా మీద మా కార్యకర్తల మీద కేసు కట్టారు. మనం చూస్తూ ఉన్నాము ఈ రీసెంట్ టైమ్స్.